Hi viewers, welcome to my channel. ఈరోజు అయితే ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా మనము ఇంట్లో బూందీ ఉంటే boondi curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీ అండి, జస్ట్ టూ మినిట్స్లో చేయొచ్చు. సో దీనికోసం మనమైతే ఫస్ట్ ఆయిల్ వేసేద్దాం. లైట్గా వేసేయండి, సరిపోతుంది. సో ఈ కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనమైతే ఇలా కొంచెం ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ ఏవైతే చాప్డ్ ఆనియన్స్ ఉంటాయో ఈ ఆనియన్స్ని వేసేయండి. సో కొంచెం సేమ్ ఎగ్ కర్రీ స్టైల్లోనే చేసుకోవడము, జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఈ ఆనియన్స్ గోలిన తర్వాత అప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఆనియన్స్ గోలిన తర్వాత మనమైతే కాస్త పసుపు యాడ్ చేసుకుందాము, కొంచెం లైట్గా, ఎందుకంటే బూందీ కర్రీలో ఆల్రెడీ మనకు అన్నీ ఉంటాయి కదా. కాస్త పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ ఇవి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఆప్షనల్ అండి అదైతే. సో ఇలా గోలిన తర్వాత వీటిలోకి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం, ఎందుకంటే బూందీ వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది కదా. సో అది కొంచెం కర్రీ లాగా ఉండడానికి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మన బూందీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఈ వాటర్ కొంచెం మసిలిన తర్వాత మనము దీంట్లోకి బూందీ యాడ్ చేసుకోవాలి అంతే. వాటర్ మసులుతున్నాయి కదా, దీంట్లోకి అయితే నేను తీసి పెట్టుకున్న బూందీని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి కంప్లీట్గా. ఇప్పుడు దీంట్లో ఇది మగ్ మగ్గాలి. తర్వాత లాస్ట్కి మనం టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ బూందీ కర్రీలో మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా తక్కువే పడుతుంది. సో ఫైనల్గా దీంట్లోకి అయితే నేను కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటున్నా, నా టేస్ట్ తగ్గట్టుగా కొంచెం సరిపోతుందండి. సో ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఈ boondi curry ఒక టూ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంట్లో ఏం లేనప్పుడు మనం జస్ట్ జస్ట్ ఈ బూందీ కర్రీతోని ఒక టూ మినిట్స్లో ఇలా చేసుకొని తిన్నామంటే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఓకేనా? So for more updates please like, share and subscribe. Bye.